ఏడాదికి ఒక శ్రావణ పౌర్ణమి రోజు మాత్రమే తెరిచే ఆలయం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని జంజాల పౌర్ణమి అని రాఖీ పౌర్ణమి అని అంటారు ఈ పండగను దేశవ్యాప్తంగా వ్యాప్తంగా తోబుట్టూలు ఎంతో ఆత్మీయంగా జరుపుకుంటారు అయితే ఈ నేపథ్యంలో రాఖీ పౌర్ణమికి సంబంధం ఉన్న ఒక ఆలయం ఉంది ఈ ఆలయం కేవలం రాఖీ పౌర్ణమి రోజు మాత్రమే తెరుస్తారు ఈ ఆలయం ఎక్కడుంది ఈ ఆలయం ప్రత్యేకత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం ఏడాదికి ఒక రాఖీ పౌర్ణమి రోజు మాత్రమే తెరిచే అరుదైన ఆలయం దేవతల భూమిగా పేరుగాంచిన ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చమోలి జిల్లాలోని ఉగ్రంలో ఉన్న బన్సీ నారాయణ ఆలయం ఈ ఆలయ తలుపులు ఏడాది పొడవునా మూసి ఉండగా కేవలం శ్రావణ పౌర్ణమి రోజు మాత్రమే ఆలయాన్ని తెరిచి స్థానికులు శుభ్రం చేసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు ారు ఈ ఆలయం కేవలం రాఖీ పౌర్ణమి రోజు మాత్రమే తెరవడం వెనక ఒక ఆసక్తికరమైన కథనం ప్రచారంలో ఉంది శ్రీమన్ నారాయణుడు ధరించిన దశావతారాలలో ఐదవ అవతారం వామన అవతారం అవతారం దాల్చిన నారాయణుడు ప్రహ్లాదుడి మనవడైన బలి చక్రవర్తి అహంకారం అణచివేసిన తరువాత ఈ ప్రాంతంలో స్వయంభూగా వెలిసారని చెప్తారు ఆలయాలకు మినహాయింపుగా ఈ ఆలయంలో ఉన్న నారాయణుడి మానవులకు ఏడాదికి ఒక్క రోజు మాత్రమే అది కూడా రావణ పౌర్ణమి రోజు మాత్రమే దర్శన భాగ్యం కల్పిస్తారు మిగిలిన మూడు వందల అరవై నాలుగు రోజులు నారదుడు ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని ఈ ఆలయ కథనం అందుకే ఈ ఆలయాన్ని రాఖీ పౌర్ణమి రోజు సూర్యోదయానికి మునిపే తెరిచి సూర్యాస్తమ సమయానికి మూసివేస్తారు ఏడాదికి ఒక రాఖీ పౌర్ణమి రోజు మాత్రమే ఈ ఆలయాన్ని తెరవటంతో ఆ ప్రత్యేకమైన రోజు విశేషమైన సంఖ్యలో భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు ఈ ఆలయంలో మరో ప్రత్యేకంగా చెప్పుకునేది చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న మహిళలు విష్ణుమూర్తిని తన సోదరుడిగా భావించి ఆలయానికి వచ్చి రాఖీలను సమర్పిస్తారు దాంతో ప్రతి ఇంట నుండి తమ శక్తానుసారం స్వామికి వెన్నను సమర్పిస్తారు ఈ ఆలయంలో నారాయణుడితో పాటు ఈశ్వరుడు వినాయకుడు వనదేవతలకు ప్రత్యేకమైన ఉపాలయాలు ఉన్నాయి ఇంతటి అరుదైన ఈ ఆలయాన్ని దర్శించుకోవాలనుకున్న భక్తులు ముందుగా రిషికేశ్ చేరుకుని అక్కడ నుండి రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి జోషిమట్ చేరుకోవాలి జోషిమఠ నుండి పది కిలోమీటర్లు ప్రయాణించి ఉగ్రం గ్రామానికి చేరుకోవాలి ఉగ్రం గ్రామం నుండి వంశీనారాయణ ఆలయం సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది చూసారు కదా కేవలం శ్రావణ పౌర్ణమి రోజు మాత్రమే తెరిచే అరుదైన ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న వంశీనారాయణ ఆలయ విశేషాల గురించి హోప్ దిస్ వీడియో మెన్నో ఇంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం లైక్ టు టెంపుల్ డైరీస్